శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఆర్థిక పరంగా వీరికి ఒక ఆదాయ మార్గం అనేది రాబోతూ ఉంది. వీరికి ఆర్థిక వృద్ధి అనేది ఈ సమయంలో విశేషంగా కనిపిస్తూ ఉంది. ఆకస్మిక ధనలాభం అనేది వీరికి గోచరిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి సమయం అనేది కనిపిస్తుంది. మీరు చేసేటటువంటి ఉద్యోగ సంస్థలలో మీకు చక్కని పేరు వస్తుంది. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇక ఈ రాశి వాళ్ళు ప్రస్తుతం ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు మీ యొక్క ఆరోగ్యం అనేది బాగుపడటానికి ఈ సమయం అనేది అనుకూలిస్తుంది. ముఖ్యంగా మీరు ప్రస్తుతం వ్యాయామం కానీ యోగా, మెడిటేషన్ ఇలా చేయడానికి ప్రయత్నించండి. ఇక అలాగే మీరు ప్రస్తుతం పౌష్టికాహారాన్ని తీసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇక ఈ రాశి వాళ్ళు నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా సరైన ఉద్యోగం, సరైన అవకాశం రాకపోయి ఉంటే కనుక ఇప్పుడు మీకు సరైన సమయం వచ్చేసింది. మంచి సంస్థలలో ఉద్యోగం లభించే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే మీరు విడిపోయినటువంటి వాళ్ళు ఉంటారో అది స్నేహితుల పరంగా కానీ బంధువుల పరంగా కానీ ఈ సమయంలో మీరు మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ మధ్య ఉండే గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా వృద్ధి అనేది గోచరిస్తూ ఉంది. ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వ్యక్తులకు మీ యొక్క ప్రయత్నం అనేది అనుకూలిస్తుంది. ఇక మీ జీవితంలో చీకటి రోజుల నుండి బయటపడడానికి ధనం చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బులను పొదుపు చేయడానికి మరింత శ్రద్ధ చూపండి. ఇక ఈ రాశి వాళ్లకు మీ యొక్క దినచర్య వలన కొన్ని ముఖ్యమైనటువంటి పనులను కూడా మీరు దూరం చేసుకోవాల్సి వస్తుంది. ఇక మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని రేపటి రోజున కొంచెం ఆనందానికి గురి చేస్తుంది. మీ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ప్రయాణానికి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి జరుగుతాయి. దూర ప్రాంత ప్రయాణానికి సంబంధించినటువంటి పనులు చేపడతారు. ఇక అలాగే రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులు మీకోసం వారు శ్రమిస్తారు. మీరు చేసేటటువంటి పనులకు వారి యొక్క హెల్ప్ అనేది తోడవుతుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు మీరు రేపటి రోజున ఎవరిని కూడా అనవసరంగా నిందించరాదు. అనవసరంగా మీరు ఎవరిని కూడా బాధ పెట్టకూడదు.
ఒకవేళ మీరు మాట జారితే ఆ మాట మళ్ళీ తిరిగి తీసుకోలేరు. కాబట్టి రేపటి రోజున కొంచెం అలర్ట్గా ఉండండి. ఎవరి మీద కూడా నిందలు మోపకండి. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం అధికంగా ఉంటుంది. అదేవిధంగా సామాజిక పరమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వాళ్లకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా రేపటి రోజున వ్యాపారపరంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధిత పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.